Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి సూపర్ హిట్ రొమాంటిక్ స్టోరీ వెన్నెల్లో ఆడపిల్ల. ఫోన్లో మాట్లాడిన అమ్మాయి వాళ్ల నాన్నగారికి రేవంత్ గురించి అంతా చెప్పేశానని, రేవంత్నే పెళ్లి చేసుకుంటాను అని తన లవ్ని ప్రపోజ్ చేస్తుంది. మరి రేవంత్ ఆ తర్వాత ఏం మాట్లాడాడు, ఏం చేయబోతున్నాడనేది ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. స్టోరీని పూర్తిగా వినండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేసి ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంత రిస్కు, మనం వెంటనే కలుసుకుంటే అని ఆత్రంగా అడిగాడు రేవంత్. అమ్మా ఆశ అంది కవ్వింపుగా. ఎంతో మందిలో మిమ్మల్ని వెతికి పట్టుకున్నాను, ఇక నన్ను వెతికే బాధ్యత మీది. ఎలా కనుక్కోగలను? చాలా రీజనబుల్ హింట్స్ ఇస్తూనే వస్తున్నాగా రేవంత్. ఇక ఇక ముందు కూడా అలాగే ఇస్తాను. ఒక నెల రోజులు టైం ఇస్తాను. ఈ లోపల నా మనసులో భావాలు చెప్పుకోవడానికి ఉత్తరాలు కూడా రాస్తాను. నేనిచ్చే హింట్స్ ద్వారా నా ఫోన్ నంబర్ కనుక్కున్నా, లేకపోతే నేనెవరినో కనుక్కున్నా ఆ రోజే మనం కలుసుకుందాం. ఒకవేళ మీరు కనుక్కోలేకపోతే సరిగ్గా ఈ రోజు నుంచి ఒక నెల తర్వాత నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అయితే నాకు కాబోయే భర్త ఎంత మాత్రం తెలివిలేనివాడే, ఇన్ని హింట్స్ ఇచ్చినా నన్ను కనుక్కోలేకపోయాడే అన్న విచారంతో మిమ్మల్ని ఆ రోజు కలుసుకుంటాను, సరేనా? రేవంత్ ముఖం ఎర్రబడింది. ఎలాగైనా నెలలో మిమ్మల్ని పట్టుకోగలను అన్నాడు పట్టుదలగా. ఈరోజు పదమూడో తారీఖు. వచ్చే నెల పదమూడో తారీఖు సాయంత్రం ఐదింటి లోపల మీరు నన్ను కనుక్కోలేకపోతే ఓడిపోయినట్టే అంది. ఆమె పదమూడు అనగానే అందులో ఏదో అపశృతి ధ్వనించినట్లయింది అతడికి. అయినా సరే అన్నాడు. ఈ లోపల మీరు నన్ను కనుక్కోలేకపోయినట్లయితే ఆ రోజు సరిగ్గా ఐదు గంటల ఒక్క నిమిషానికి మా కారు మీ ఆఫీస్ ముందు నిలబడి ఉంటుంది. ఓడిపోయిన మిమ్మల్ని సాదరంగా మా ఇంటికి పెళ్లి చూపులకి ఆహ్వానించటానికి. అప్పుడిక దాంతో సంతృప్తి పడాల్సిందే. రేవంత్ ఉక్రోషంతో సరే అన్నాడు. మనసులో నా చదరంగపు పరిజ్ఞానం అంతా ఉపయోగించైనా మిమ్మల్ని పట్టుకుంటాను అనుకున్నాడు. పైకి మీరు మాత్రం నాకు అన్నీ సరైన హింస ఇవ్వాలి, తప్పుదారి పట్టించకూడదు అన్నాడు. అలా ఎప్పుడూ చేయను. నా ఫియాన్సీ తెలివైన వాడన్న విషయం నిరూపణైతే నాకు మంచిదేగా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా రేవంత్, మీతో దాగుడు మూతలాడాలని నాకెప్పుడూ లేదు. కేవలం మీ ఐక్యూ కనుక్కోవడం కోసమే ఇదంతా. కావాలంటే మీకొక మంచి హింట్ ఇస్తాను. ఏమిటి? నేను మీకు వాక్యం చెప్తాను, అందులో మా ఇంటి ఫోన్ నంబర్ నిబిడీకృతమై ఉంది. మీరా వాక్యం ద్వారా మా ఫోన్ కనుక్కోవడానికి నెల రోజుల టైం ఉంది. ఇక మీదే ఆలస్యం. రేవంత్ ఆత్రంగా ఏమిటా వాక్యం అని అడిగాడు. I ate nothing for six గంటలు.
అతడికి అర్థంకాక ఏంటి అన్నాడు. ఆమె తిరిగి చెప్పింది. అతడు కాగితం మీద ఆ వాక్యాన్ని రాసుకుని దాన్నే చూడసాగాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? ఏం లేదు, ఈసారి ఎలాగైనా మిమ్మల్ని పట్టుకుంటాను. మీ గురించి ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఎక్సలెంట్ డ్రైవర్. మీకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, అవునా? అవును. బయట వర్షం కురుస్తుందా? రేవంత్ కిటికీలో నుంచి చూసి లేదే అన్నాడు. ఇక్కడ కురుస్తోంది. మీరు క్లాక్ టవర్ దగ్గరికి రండి, నేనక్కడికి ట్యాక్సీలో వస్తాను. మీరు వేగంగా వస్తే నన్ను చూడొచ్చు. రేవంత్ రక్తం వడివడిగా ప్రవహించసాగింది. అంతలోనే అనుమానం వచ్చి, మీరక్కడికి దగ్గరలోనే ఉన్నారేమో, నేనొచ్చేసరికి వెళ్ళిపోతారేమో అన్నాడు. మీ డ్రైవింగ్ ప్రావీణ్యం అంతా చూపిస్తే అలా జరగదు. దూరం లెక్క కట్టే ఉంచానులేండి. అతను మరీ ఆలస్యం చేయకుండా ఫోన్ పెట్టేసి గాలికన్నా వేగంగా మెట్లు దిగి కారు వద్దకు వచ్చాడు. మరుక్షణం అది బయలుదేరింది. ట్రాఫిక్ రూల్స్ని, జనాన్ని దేన్ని పట్టించుకోవడం లేదు. అతడి నుదుటి మీద నుంచి చెమట ధారాపాతంగా కారుతోంది. గంటకి ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో డ్రైవ్ చేస్తున్నాడు. వాహనాల మధ్య నుంచి బాణంలా దూసుకుపోతున్నాడు. సరిగ్గా ఎనిమిది నిమిషాల్లో అతడు క్లాక్ టవర్ చేరుకున్నాడు. అక్కడ ట్యాక్సీ ఏదీ లేదు. అతడు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఇక ఆమె రావటమే తరువాయి. తన డ్రైవింగ్ గురించి తెలియక ఈ పందాలు కట్టి ఉంటుంది. అతడు రిలాక్స్డ్గా సీటు వెనక్కి వాలబోతూ ఉంటే దూరం నుంచి ట్యాక్సీ నెమ్మదిగా రావడం కనిపించింది. అతడు నిటారుగా అయి భరించలేని టెన్షన్తో వస్తున్న ట్యాక్సీ వైపు చూశాడు. ట్యాక్సీ వచ్చి అతడి కారు పక్కనే ఆగింది. ఆగిన ట్యాక్సీలోంచి డ్రైవర్ దిగాడు. ట్యాక్సీ ఖాళీగా ఉండటం చూసి రేవంత్ హతాశుడయ్యాడు. సలాం సార్ అన్నాడు డ్రైవర్. ఆ అమ్మాయి ఏదైనా కబురిచ్చి ఉంటుందన్న ఆశతో రేవంత్, ఏమోయ్ ఇప్పుడు నీ కారులో ఎవరైనా ఎక్కారా అని అడిగాడు. ఓ అమ్మాయి గారు ఎక్కారు సార్, అదిగో ఆ టైప్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్లారు. రేవంత్ చువ్వల ఆ ఇన్స్టిట్యూట్లోకి పరిగెత్తాడు. లోపల నాలుగైదు మిషన్లున్నాయి, కానీ స్టూడెంట్స్ ఎవరూ లేరు. ప్రొప్రైటర్ మాత్రం సీరియస్గా ఏదో రాసుకుంటున్నాడు. రేవంత్ బయటకొచ్చేసరికి ట్యాక్సీ వెళ్ళిపోయింది. ఇంతలో అక్కడికొచ్చిన యజమాని తలెత్తి చూశాడు. ఇక్కడెవరైనా అమ్మాయి లోపలికొచ్చిందా సార్ అని అడిగాడు. అతడు విన్నట్టు లేదు. తల పైకెత్తి శూన్యంలోకి చూస్తూ గంభీరంగా, వచ్చేవాళ్ల కోసం వెళ్లేవాళ్ల కోసం విప్లవం ఆగదు, అది నిరంతరం ఇంకిలాబ్ జిందాబాద్ అని తిరిగి రాసుకోవటం మొదలుపెట్టాడు. రేవంత్ అదిరిపడ్డాడు. అనుమానమొచ్చి తల వంచి చూశాడు. అతడు పదం కింద పదం రాసుకుంటూ పోతున్నాడు. అది వచనగేయమని అర్థమైంది. అతడిని తన భావ ప్రపంచం నుంచి బయటకు తీసుకురావాలా అని ఆలోచించి రేవంత్ కూడా గంభీరంగా, నీ రక్తం ఎరుపు, నా రక్తం ఎరుపు, ఎరుపు ఎరుపు కలిస్తే మెరుపు అన్నాడు. ఆ మాటలకి ఆ బట్టతలతను రేవంత్ వైపు ఒక క్షణం అయోమయంగా చూసి ఎగిరి గంతేసినంత పనిచేశాడు. పెన్ను మూసి పక్కన పెడుతూ, చెప్పు బ్రదర్, నీకేం కావాలి అని అడిగాడు. రేవంత్ హమ్మయ్యా అని అనుకుని, ఇప్పుడొక అమ్మాయి మీ ఇన్స్టిట్యూట్లోనికి వచ్చి వెళ్ళింది సార్, ఆమె ఎలా ఉంటుంది అని అడిగాడు. అతడి మొహం మారిపోయింది మళ్ళీ. అందానికి విలువలేదు కామ్రేడ్, శ్రామిక శక్తే చివరకు మిగిలేది అన్నాడు కటువుగా. అంతలో అతడి చూపు తళతళా మెరుస్తున్న రేవంత్ కారు మీద పడింది. ఆ కారును చూస్తూ, సమసమాజ సాధనానికి గొడ్డలి పెట్టైన పెట్టుబడిదారి విధానాన్ని పునాదులతో సహా పెకిలించి కార్మిక వర్గపు సౌభాగ్యం కోసం దాన్ని వరుసలు తీసిన గోతుల్లో పాతిపెట్టి ఆ సమాధుల మీద నవసమాజాన్ని నిర్మించాలి. పీడిత ప్రజల దాహానికి బూర్జువా రక్తపు ద్రాక్షాసారా నీరును కర్షకుల స్వేదంతో తడిపిన క్షేత్రంలో చల్లి ఈ వేళ్లు నాగల్లుగా దున్ని అన్నార్తుల ఆకలికి ఆశల ఆహారాన్ని పండించే రోజు తొందరలోనే వస్తుంది కామ్రేడ్ అన్నాడు. అవును వస్తుంది అన్నాడు రేవంత్ పది లంకనాలు చేసినవాడిలా. కార్లున్న వాళ్ళు కాలినడకన ప్రయాణం చేసే ఆ రోజు కోసం పదండి ముందుకు. రేవంత్కి లింక్ దొరికినట్లుంది. నా కారును చూసి అనుమానపడకు కామ్రేడ్, మాది బెజవాడ. మా ఊళ్ళో సమసమాజం కోరే చాలామందికి ఇలాంటి కొత్త కార్లున్నాయి అని అతన్ని మెప్పించటం కోసం కారుకి కారుకి మధ్య బేకారుగా తిరిగే సామాన్యుడా నీకు జోహారు అన్నాడు. కీర్తి కోసం పేదవాళ్లను పొగిడే కవిలా. దాంతో అతడి మొహం విప్పారింది. చెప్పు బ్రదర్, నీకేం కావాలి అని అడిగాడు. రేవంత్కి ఒక్కసారి సత్తు వచ్చినట్లుంది. ఒక అమ్మాయి ఇప్పుడు ఇక్కడికొచ్చింది, ఎందుకొచ్చింది, వచ్చి ఎటువైపు వెళ్ళింది అని అడిగాడు. అవును వచ్చింది, ఏం చెప్పకుండా గిర్రున తిరిగి వెళ్ళిపోయింది, ఎందుకొచ్చిందో తెలీదు. తనని ఫూల్ చేయడానికే ఆమె అలా అక్కడికొచ్చి వెళ్ళిపోయిందని రేవంత్కి అర్థమైంది. కనీసం ఆ టాక్సీవాడిని అడిగినా ఆమె ఎక్కడెక్కిందో చెప్పేవాడు. ఇప్పుడంతా అయిపోయిన తరువాత లాభం ఏమిటనుకొని, మీరా అమ్మాయిని చూశారా అని అడిగాడు. చూశాను. రేవంత్ రక్తం వడివడిగా ప్రవహించసాగింది. టేబుల్ మీద చేతులు ఆంచి ఆత్రంగా ముందుకు వంగి, ఆమె ఎలా ఉంటుందో కాస్త ఉన్నదున్నట్లుగా వర్ణించు కామ్రేడ్ అన్నాడు. అతడు మౌనం వహించి తన ప్రపంచంలోకి వెళ్ళిపోయి కొంచెంసేపటికి ఉన్నట్లుండి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. రేవంత్ కంగారు పడ్డాడు. కాని అంతలోపే అతను సర్దుకొని, ఆ రోజులు మళ్ళీ రావు అన్నాడు. ఏ రోజులు? మా ఆవిడతో కలిసున్న రోజులు. ఇప్పుడు లేదా ఆవిడ?
ఎదురింటి దర్జీవాడితో లేచిపోయింది. అప్పటినుంచే నేను మార్క్సిజానికి అంకితమయ్యాను. అప్పటి వరకు సామాజిక స్పృహ, ఆకలి ఈ రెండే విప్లవాన్ని సృష్టిస్తాయనుకున్నాడు రేవంత్. కాని సంసార సుఖం లేకపోయిన వాళ్లు కూడా మార్క్సిజం నీడలో ఆశ్రయం పొందుతారనుకోలేదు. ఓదార్పుగా, అంతకుముందు ఏం చేసేవాడివి అని అడిగాడు. వచన గేయాలు, భావకవిత్వం రాసేవాడిని. నీ భావకవిత్వపు ఊహకి ఇప్పుడొచ్చిన అమ్మాయి సరిపోలేదా కామ్రేడ్ అంటూ సబ్జెక్ట్లోకి లాగడానికి ప్రయత్నించాడు రేవంత్. అతడు గాఢంగా విశ్వసించి, ఆ అమ్మాయిని చూశాకే నా పూర్వపు రోజులు గుర్తొచ్చినాయి. నిజంగా ఆ అమ్మాయి, అవి కళ్ళు కావు, తామరాకు దొప్పలు. ఆ ముక్కు ముక్కు అంటూ తడుముకున్నాడు. పోలిక కోసం ఆగకు కామ్రేడ్, అమ్మాయి ఎలా ఉందో చెప్పు చాలు. అందంగా ఉందా? అందమే, అసలు అందమే ఆమెని చూసి నేర్చుకోవాలి. ఆ ముక్కు ముక్కు సంగతి వదిలిపెట్టు బ్రదర్. తెల్లగా ఉందా? తెలుపా? ఇదిగో ఈ మల్లె దీనికన్నా తెల్లగా ఉంది. నేల మీద పడిన మల్లెని చూడగానే రేవంత్ గుండె వడివడిగా కొట్టుకోవడం ప్రారంభించింది. దాన్ని జాగ్రత్తగా అందుకొని భద్రంగా దాచుకున్నాడు. ఆమె జడ నుండి జారిన మల్లె అందుకుంటూ, ఆ అమ్మాయి ఇంకా ఎలా ఉంది అని అడిగాడు. బంగారు బొమ్మ కామ్రేడ్. పోతే నా నోట్నుంచి బంగారం అన్న పదం వచ్చినందుకు క్షమించు, కాని ఆ అమ్మాయి మాత్రం బంగారు బొమ్మే, బొమ్మలా వచ్చింది. మౌనంగా మెట్లు దిగి వెళ్ళిపోయింది. చంద్రబింబం లాంటి గుండ్రటి మొహం, పోక చెక్కల చిన్న నోరు, అన్నింటికన్నా ముఖ్యంగా ఆ ముక్కు ముక్కు. రేవంత్ ఏడుపు మొహం పెట్టి, ఆ ముక్కు సంగతి వదిలిపెట్టు బ్రదర్, ఇంకో విషయం చెప్పు అన్నాడు. ఇంకో విషయమా? అయితే విప్లవం అంటూ అతడు ప్రారంభించేసరికి బాబోయ్ అంటూ రేవంత్ బయటకొచ్చేశాడు. ఇక అతడి దగ్గర వివరాలు రాబట్టడం తివిరి ఇనుమన తైలం తీయడమే అనుకుని రేవంత్ కారు స్టార్ట్ చేసి కొద్దిగా ముందుకు పోనిచ్చాడో లేదో వెనుక నుంచి, ఆగు కామ్రేడ్, ఒక ముఖ్యమైన విషయం గుర్తొచ్చింది అని వినిపించింది. రేవంత్ చటుక్కున బ్రేక్ వేసి ఆత్రంగా వెనుతిరిగి విండోలోంచి చూశాడు. అతడు పరిగెత్తుకుంటూ దగ్గరకొచ్చి రొప్పుతూ అన్నాడు, ఆ పోలిక ఏమిటి అని కొట్టుకు చస్తున్నాను, గుర్తొచ్చింది, ముక్కు సంపెంగ అన్నాడతను. That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. Yandamoori Veerendranath గారి హారర్ స్టోరీ తులసీదళం ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.